ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం 26వ రోజు 26వ అధ్యాయం. అత్రి మహాముని అగస్త్యునితో ఇలా తెలియచేస్తున్నారు. దూర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదాన్ని తెలిపి వృత్తాంతాన్ని చెప్తున్నారు. నిన్నటికి అధ్యాయంలో చెప్పుకున్నట్లుగా ఆ ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి ఆయా లోకములలో తన్ను రక్షించేవారు లేకపోవుట చేత వైకుంఠమందున్న మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షక రక్షించండి, మీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను, ముక్కోపినై మహా అపరాధము చేసి తిని. మీరు బ్రాహ్మణ ప్రియులు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి మీ హృదయంపై తన్నినా కూడా సహించారు. ఆ కాలి గురుతు నేటికిని మీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడివై అతన్ని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షించండి. శ్రీహరి, మీ చక్రాయుధము నన్ను చంపవచ్చున్నది అని దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపర విధముల ప్రార్థించారు. ఆ విధంగా దూర్వాసుడు అహంకారాన్ని వదిలి తనను ప్రార్థించటం చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలన్నీ నిజమే. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు కూడా భయపడతారే. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింసను కలిగించను. ప్రతి యుగమందున గో దేవ బ్రాహ్మణ సాధుజనములకు సంభవించే ఆపదలను పోగొట్టడానికి ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణను శిష్ట రక్షణను గావిస్తాను. నీవు అకారణంగా అంబరీషుని శపించావు. నేను శత్రువుకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమునందున్న ప్రాణి సమూహమును నా రూపముగానే చూస్తాను. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచున్నాడు. కానీ అటువంటి నా భక్తుని నువ్వు అనేక విధములా దూషించావు. నీ ఎడమ పాదముతో తన్నావు. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునికి చెప్పాలి కదా. అతడు వ్రతభంగానికి భయపడి నీ రాకకై చూసి చూసి జలపానాన్ని మాత్రమే చేశాడు. అంతకంటే అతడు చేసిన అపరాధమేమిటి? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికి పవిత్రతకు చేయదగినదే కదా.
జలపానమునరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించావు. అతడు వ్రతభంగానికి భయపడి జలపానం చేశాడే కానీ నిన్ను అవమానించటానికి చేయలేదే. నీవు మండిపడుతున్నా కూడా బ్రతిమాలి బ్రతిమాలి నిన్ను శాంతింపచేయటానికే చూశాడు. ఎంత బతిమాలినా కూడా నీవు శాంతించనందున నన్ను శరణు వేడాడు. నేనప్పుడు అంబరీషుని హృదయంలో ప్రవేశించాను. నీ శాపఫలము 10 జన్మలలో అనుభవింతునని పలికినవాడను నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుతున్నాడు. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేదు. నీ శాపాన్ని కూడా అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణంగా దూషించావు, అతనిని నిష్కారణంగా శపించావు. ఆ శాపములను లోకోపకారమునకై నేనే అనుభవిస్తాను. అదెలా అంటావా? నీవు ఇచ్చిన శాపాలలో మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమని ఎత్తుతాను. మరికొంతకాలానికి దేవదానవులు క్షీరసాగరాన్ని మధించటానికి మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుంటారు. ఆ పర్వతం నీటిలో మునగకుండా కూర్మ రూపాన నా వీపున మోస్తాను. ఇక వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధిస్తాను. ఇక నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. బలిచక్రవర్తి చేత స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గాన్ని అప్పగించటానికి వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కివేస్తాను. భూమి యొక్క భారాన్ని తగ్గించటానికి క్షత్రియులను చంపటానికి బ్రాహ్మణుడనే జన్మించి భూభారాన్ని తగ్గిస్తాను. ఇక లోకకంటకుడైన రావణుని చంపి లోకోపచారం చేయటానికి రఘువంశమున రాముడినే జన్మిస్తాను. తర్వాత యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడిగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి అని పేరున జన్మించి అశ్వారూఢుండనే పరిభ్రమిస్తూ బ్రహ్మద్వేషులనందరినీ మట్టుబెడతాను. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలను ఈ విధంగా పూర్తి చేస్తాను. నా ఈ దశావతారాలను సదా స్మరించు వారికి సమస్త పాపాలను హరింపచేసి వైకుంఠ ప్రాప్తిని కలుగచేస్తాను. ఇది ముమ్మాటికి తథ్యం అని శ్రీహరి దూర్వాసునితో అంటున్నారు. ఇంతటితో కార్తీక మాసంలో 26వ రోజు పారాయణం సంపూర్ణం.